మనం ఎలాగైనా సరే ఈ పెళ్ళి జరగనివ్వకూడదు. మరి మనం ఏం చేద్దాం? ఈ పెళ్ళిని మనం ఎలా ఆపగలుగుతాం? అదే నాకు కూడా అర్థం కావట్లేదు జున్ను. మనం ఎలా ఆపగలుగుతామో ఏంటో. లక్కీ, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఏంటి జున్ను అదే? అప్పుడు వెంటనే జున్ను ప్లాన్ అంతా కూడా లక్కీకి చెప్తూ ఉంటాడు. అయితే ఇలాగైతే ఖచ్చితంగా ఈ పెళ్ళి జరగదు. అప్పుడు ఇక అమ్మ స్థానంలో ఆ మనీష ఉండదు కదా. చాలు, నాకెందుకో ముందు నుండే కాస్త భయంగా ఉంది ఇదంతా ఎలాగో ఉందని. ఇక గ్రానీ మాట్లాడిన మాటలు విన్నాక పూర్తిగా ఈ పెళ్ళి జరగకూడదని అనుకున్నాను. మన వల్ల కాదేమో అని నేను అనుకున్నాను జున్ను. అవుతుంది ఖచ్చితంగా, నువ్వే చెయ్యాలి. నేను చెప్పిన ప్లాన్ గుర్తుంది కదా? సరే జున్ను, నువ్వు చెప్పింది చెప్పినట్టుగా నేను చేస్తాను అని అంటూ వెంటనే అక్కి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఆయన నిజంగానే మనీష మెడలో తాళి కడతాడా? అప్పుడు తాళి కడితే ఇక ఆయన ఆయన నా సొంతం అని నేను అనుకున్నది తప్పవుతుందా? ఇక ఆయన ఎప్పటికీ నావాడు కాలేడు. మిత్రగారు, మీరెందుకు ఇలా చేస్తున్నారో, మీకేమవుతుందో మీకే అర్థం కావట్లేదు. ఒక్క క్షణం మీరు లక్ష్మి గురించి ఆలోచించండి. లక్ష్మి మీకోసం ఎంత చేసిందో ఆలోచిస్తే ఈ పెళ్ళిని మీరే మీ అంతట మీరే ఆపేస్తారు అని మనసులో లక్ష్మి అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మనీష మాత్రం లక్ష్మిని చూస్తూ ఉంటుంది. నాతో నువ్వు ఛాలెంజ్ చేస్తావు కదా, ఇప్పుడు నిన్ను ఎంత బాధ పెడతానో చూడు. అందరి ముందు నిన్ను బాధ పెట్టకపోతే నా పేరే మనీష కాదు శామ్. నువ్వు ఇదంతా ఒక నాటకం చేస్తున్నావని నీ నాటకం మొత్తం బయటపడే రోజు వస్తుంది. కానీ మిత్ర నా మెడలో మూడు ముళ్ళు కట్టాక అప్పుడు అప్పుడు నీ అంతు చూస్తాను. అప్పటి వరకు నేను ఇలా ఓపికగా ఉండక తప్పదు అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది మనీషా. ఇక అదే సమయానికి పంతులు కూడా వస్తాడు. ఇక పంతులు రాకను చూసిన లక్ష్మి చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. అమ్మ, అన్నీ సిద్ధం చేశారు కదా? పంతులు గారు, అన్నీ సిద్ధం చేశాము. ఇక మండపానికి త్వరగా మీరు బయలుదేరితే నా కార్యక్రమం నేను చూసుకుంటాను. సరే అనే విధంగా అంటూ ఇక వెంటనే వివేక్ మిత్రకు చెప్తాడు. అప్పుడు వెంటనే పద అన్నయ్య అని అంటూ కార్లో కూర్చోబెడుతూ ఉంటే అంతలో లక్ష్మి, అలా మిత్రను చూస్తూ ఉంటుంది. లక్కీ మాత్రం ఎదురుగా వచ్చి మిత్ర వైపు నిలబడుతుంది. నాన్న అని పిలవగానే వెంటనే లక్కీ వైపు చూస్తూ ఉంటాడు మిత్ర. ఏమైందమ్మా? ఇంకొద్దిసేపట్లో మీరు మనీషా ఆంటీ మెడలో తాళి కట్టబోతున్నారు కదా, మరి ఆ ఆంటీ నన్ను అమ్మగా చూసుకుంటుందా? అమ్మ స్థానంలో అమ్మలా నాకు గోరుముద్దలు తినిపిస్తుందా? చెప్పండి నాన్న. నాకెందుకో ఆ ఆంటీని చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదు. అదిగో జున్ను వాళ్ళ అమ్మ ఉంది కదా, తను నాకు గోరు ముద్దలు తినిపిస్తుంది. తను తినిపిస్తుంటే అచ్చం అమ్మ తినిపిస్తున్నట్టే అనిపిస్తుంది. ఏంటో డాడ్ నాకు తెలీదు, కానీ నా మనసులో ఉన్న ఆవేదనను చెప్పాలని అనుకుంటున్నాను, అందుకే చెప్పేస్తున్నాను. ఆంటీ మాత్రం నన్ను మాత్రం సరిగా చూసుకోదు. మిమ్మల్ని ఎలా చూసుకుంటుందో తెలీదు, కానీ నన్ను మాత్రం చూసుకోదు డాడ్ అనే విధంగా అనగానే ఒక్కసారిగా మిత్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మనీషా అంటే నిన్ను అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటుంది, నువ్వు అందులో కంగారు పడకు. డాడ్ ఒక్కటి ఆలోచించు, మనీషా ఆంటీకి పిల్లలు పుట్టాక ఆ తర్వాత నన్ను తన కూతురిగా ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు కదా. అందుకే అందుకే మీ పెళ్ళి అయిన తర్వాత మీరు ఇల్లు వదిలేసి వేరొక చోటికి వెళ్ళిపోండి. నేను, నానమ్మ, తాతయ్య మేమందరం కలిసి ఉంటాము అని అనగానే మిత్ర గుండెల్లో ఒక్కసారిగా షాక్ మొదలవుతుంది. కన్నీరు పెట్టుకొని లక్కీని గుండెలకు హత్తుకుంటుంది. ఎందుకమ్మా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? మా స్కూల్లో ఇలాగే ఒకరికి జరిగింది డాడ్. పెళ్లి తర్వాత తనని బాధ పెట్టారు. అందుకే పాపం తన బాధ నాకు ఎప్పుడూ చెప్పుకుంటూ బాధపడుతూ ఉంది. అలాంటి బాధ నాకు రాకుండా ఉండాలంటే, ఈ ఇంట్లో నేను హ్యాపీగా ఉండాలంటే పెళ్లి తర్వాత మీరు మనీషాని తీసుకుని వెళ్ళటమే మంచిది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. సరే పదండి డాడ్ అనే విధంగా అంటూ మిత్ర పక్కనే కార్లో లక్కీ కూర్చుంటుంది. జున్నుకు సైగ చేస్తుంది. ఇక అక్కడి నుండి బయలుదేరతారు. మరోవైపు లక్ష్మి చాలా బాధగా దీనంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మనీష లక్ష్మిని చూసి ఇప్పుడు నిన్ను నేను ఎలా ఆడుకుంటానో చూడు అని అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది Manisha. Manisha, you are perfectly all right, కానీ ఒక్క పారని మిస్ అయింది. అవునంటీ, మీరు కరెక్ట్గా చెప్పారు. మిత్ర ఆల్రెడీ మండపానికి బయలుదేరాడు. నువ్వు ఇంకా ఇక్కడే ఇలా ఉంటే ఎలా చెప్పు? ఒక ఫైవ్ మినిట్స్ ఆంటీ, ఫైవ్ మినిట్స్లో పెళ్లి మండపానికి వెళ్దాం. వెయిట్ ఆంటీ, ఇలా పారని ఇవ్వండి అని అంటూ దేవయాని చేతిలో ఉన్న పారని తీసుకుని శామ్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. హలో శామ్, నువ్వు నాకు పారాని పెడతావా? ఏంటి నేను పారాని పెట్టడమా?
అంతలో అరవింద, అసలు నువ్వు ఎవరిని ఏమడుగుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆంటీ, నేను అడిగిన దాంట్లో తప్పేముందాంటీ? నా కాళ్ళకి పారాని పెట్టమని అన్నానంటీ. ఎందుకంటే తనేమైనా పరాయిది కాదు కదా ఆంటీ, అందుకే పారాని పెట్టమని అన్నాను. అప్పుడు అరవింద కోపంగా చూస్తూ, ఆంటీ మంచి మనసున్న అమ్మాయి ఎవరైనా సరే శామ్ మాత్రం చాలా మంచి మనసున్న అమ్మాయి కదా, అందుకే తను నా కాళ్ళకి పారాని పెడితే నా కాపురం చల్లగా నిలబడుతుందని అన్నారంటీ, అందుకే శామ్ని పారాని పెట్టమని అంటున్నాను అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా అరవింద షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నీ కాళ్ళకి పారాని పెట్టాలి కదా మనీషా. అవును, నా కాళ్ళకి పారాని పెడితే బాగుంటుంది, అది నువ్వే పెట్టాలని నేను అనుకుంటున్నాను. నీ కాళ్ళకి నేను పారాని పెడతాను, పద. అది కాదమ్మా శామ్. ఆంటీ ఇందులో తప్పేముందా ఆంటీ, తను అనుకుంటుంది కదా, నేను పెడతాను ఆంటీ, పద మనీషా అని అంటూ వెంటనే మనీషా అలా సోఫాలో కూర్చొని కాలు ఇవ్వగానే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే మనీషా కాళ్ళకి లక్ష్మి పారని పెడుతూ ఉంటే అంత అంతలో జున్ను వచ్చి, ఏం చేస్తున్నారు? తనతో కాళ్లకు పారాని పెట్టించుకోవడం ఏంటి? నువ్వు బుడ్డోడివి, బుడ్డోడిలాగే ఉండు, నీకు తెలీదు. ఏం చూస్తున్నావు శామ్, త్వరగా పెట్టు, అసలే కళ్యాణ మండపానికి వెళ్ళాలి. అంతే కదా దేవయాని అంటే? అవునవును అంతే కదా మనీషా అని అనగానే వెంటనే కాళ్లకు పారాని రాస్తూ ఉంటే లక్ష్మి లోపల చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కాళ్లకు పారని పెట్టుకున్నావు కదా, పద మనీషా త్వరగా మండపానికి వెళ్ళాలి. పెట్టించుకున్నానంటే ఎవరితో పెట్టించుకోవాలనుకున్నానో వాళ్ళతోనే పెట్టించుకున్నాను అని అంటూ వెంటనే ఇక కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకును తీసుకుని రండి అని అనగానే పెళ్లి పీటల దగ్గర మిత్రను కూర్చోబెడతారు. అదే సమయానికి రూమ్లో మనీషాను తయారు చేస్తూ ఉంటారు. అదా అలాగే వధువును కూడా తీసుకుని రండి. అప్పుడు వెంటనే మనీషాను తీసుకుని వస్తూ ఉంటే, ఆంటీ మీరు కాదు శామ్ నువ్వున్నావు కదా, నాతో పాటు రా, నువ్వు దగ్గరుండి ఏర్పాట్లు చేశావు, నాకు కాళ్ళకు పారని కూడా రాశావు, మరి పెళ్లి మండపంపై నువ్వు కూడా ఉండాలి కదా, రాశాం అని అంటూ కళ్యాణ మండపానికి తీసుకెళ్తుంది. ఇక లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. మిత్ర పక్కన మనీషాను కూర్చోబెడుతుంది. పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. భజంత్రీలు వాయించండి అని విధంగా అనగానే, ఇదిగో బాబు ఈ జీలకర్ర బెల్లం ఒకరికొకరు పెట్టుకోండి అని అనగానే వెంటనే ఇద్దరికి కూడా పంతులు జీలకర్ర బెల్లం ఇస్తారు. ఆ జీలకర్ర బెల్లాన్ని మిత్ర అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మిత్ర త్వరగా పెట్టు అని విధంగా అంటూ ఉంటే, బాబు త్వరగా పెట్టు బాబు అని విధంగా అనగానే మిత్రకు మాత్రం లక్కీ అన్న మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. మరి అసలు మిత్ర జీలకర్ర బెల్లాన్ని పెడతాడా లేదా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.
రూపా ఓకే కదమ్మా? ఏమైందమ్మా నాకు? అసలు ఏం జరిగింది? అప్పుడు వెంటనే విరూపాక్షి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పదమ్మా, అందరు నీ కోసం ఎదురు చూస్తున్నారు, సరే అమ్మా అని అంటూ వెంటనే విరూపాక్షి తీసుకుని వస్తూ ఉంటుంది. రాజు, ఏంటి పెద్దమ్మగారు, ఇక్కడ ఎవరో చంపాలని చూస్తున్నారు. ఎవరిని చంపాలని చూస్తున్నారో తెలియదు కానీ ఖచ్చితంగా చంపాలని చూస్తున్నారు. బుల్లెట్ మెత్తపై పడింది కాబట్టి ఎవరికీ ఏం కాలేదు, కానీ అదే ఇంకెవరికైనా తగిలుంటే ఒక ప్రాణం పోయేది. సరే అమ్మగారు, నేను అంతా చూసుకుంటాను. ఎవరి పని చేశారో నేను వాళ్ళు వాళ్ళని వదిలిపెట్టను అని అంటూ రాజు వెంటనే అక్కడి నుండి వెళ్తాడు. మరోవైపు స్టేజిపై రూపను కూర్చోపెట్టగానే శ్వేత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బుల్లెట్ రూపకు తగిలి చచ్చిపోయింది అనుకుంటే ఇదేంటి ఇలా జరిగింది అని అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసే.